Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి వ్యోమగాములు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు Sunita Williams and Butch Wilmore space craft లో సాంకేతిక లోపం కారణంగా తొమ్మిది నెలలుగా అక్కడే ఉండిపోయారు. కాకపోతే అంతరిక్ష ప్రయాణం వీరికి కొత్తేమీ కాదు, ఇద్దరు చాలా అనుభవం కలుగునటువంటి వ్యోమగాములు. కానీ వారు రావాల్సిన సమయ వ్యవధి చాలా వరకు పెరిగిపోయింది. అయితే ఈ గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉన్న అంతరిక్షంలో వారి శరీరాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది అని చాలామంది నిపుణులైతే చెప్తున్నారు. ఎక్కువ కాలం స్పేస్ క్రాఫ్ట్లో ఉండాల్సి వస్తే ఆ పరిస్థితిని మానవ శరీరాలు ఎలా తట్టుకుంటాయి అంటే, ఆ సమస్యలు వస్తే ఎలా ఎదుర్కొంటాయి అంటే వాటి వాటిపై విలువైన సమాచారం చాలామంది ఎవరైతే ఆస్ట్రోనాట్ ఫ్రాంక్ రుబియా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో దీనిపైన చాలా పరిశోధనలు కూడా చేశారు. సో రుబియా అంతరిక్షంలో మూడు వందల డెబ్బై ఒక్క రోజుల పాటు ఉన్నారు. మానవులు సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణాలను ఎలా నిర్వహించగలరో, ఆరోగ్య సమస్యలను ఎలా తగ్గించుకోవాలో శాస్త్రవేత్తలు తెలుసుకోవడానికి రుబియా చాలా సహాయపడ్డారు. పరిమిత జిమ్ పరికరాలతో చాలా వరకు వ్యాయామం చేసి శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే దానిపై కూడా చాలా అధ్యయనాలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఈ అధ్యయనం ఫలితాలు ఇంకా బయటకైతే రాలేదు, కానీ ఈ సమాచారం భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉదాహరణకు అంగారక గ్రహానికి ఒక రౌండ్ ట్రిప్ వెళ్ళి రావాలంటే దాదాపుగా పదకొండు వందల రోజులు పట్టొచ్చు. అంటే ఆ అంగారక గ్రహానికి వెళ్ళే స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్ కంటే చాలా చిన్నదిగా ఉంటుంది కాబట్టి వ్యోమగాములకు చిన్న తేలికైన వ్యాయామ పరికరాలు చాలా చాలా అవసరం. కండరాలు, ఎముకలు గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో అంతరిక్షంలో మనుషుల కీళ్ళు, కండరాలు అండ్ ఎముకల సాంద్రత చాలా వేగంగా క్షీణించడం మొదలవుతుంది. ముఖ్యంగా వెనుముక అంటే బ్యాక్, అట్లాగే మెడ, పిక్కలు కావచ్చు, తొడ కండరాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. ఇక మూడు నుంచి ఆరు నెలల వరకు సాగే సుదీర్ఘ మిషన్లో పాల్గొనే వారికైతే ముప్పై శాతం వరకు ఈ కండరాల క్షీణత ఉండొచ్చు అని కూడా ఎక్స్పెక్టేషన్. సో భూమిపై ఉన్నప్పట్ల శరీరం ఎక్కువ ఒత్తిడికి గురి కాకపోవడం వల్ల కూడా వ్యోమగాముల ఎముకలు పటిష్టతను కోల్పోతూ ఉంటాయి. ఎముకల్లోని పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కోల్పోవడం మొదలవుతుంది. సో వ్యోమగాములు అంతరిక్షంలో గడిపినటువంటి ప్రతి నెల ఒకటి నుంచి రెండు శాతం ఎముకల ద్రవ్యరాశిని కోల్పోతుంటారు, అంటే బలాన్ని కోల్పోతూ ఉంటారు. ఆరు నెలల కాలం అక్కడుంటే పది శాతానికి పైగా ఈ కండరాల బలహీనత వచ్చే అవకాశం ఉంటుంది. సో భూమిపై ఉండే వృద్ధులు కోల్పోయే ఎముకల దృఢత్వం ఏదైతే ఉంటుందో అది సున్నా పాయింట్ ఐదు నుంచి ఒక శాతం మాత్రమే ఉంటుంది. వాళ్ళు అంటే వ్యోమగాములు చాలా ఎక్కువగా ఈ ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే వాటి నుంచి కోలుకోవడానికి కూడా వాళ్ళకి చాలా టైం అయితే పట్టే అవకాశం ఉంటుంది. వ్యోమగాములు భూమిపైకి వచ్చాక సాధారణంగా సాధారణ జీవితానికి అలవాటు పడడానికి కూడా ఒక నాలుగేళ్ల సమయం పడుతుందట, చాలా చాలా ఎక్కువ టైం. సో దీన్ని తగ్గించడానికి ఐఎస్ఎస్ ఆర్బిట్లో ఉన్నప్పుడు ఈ వ్యోమగాములు ప్రతిరోజు రెండున్నర గంటల పాటు వ్యాయామం చేస్తారు. ఐఎస్ఎస్ జిమ్లో అమర్చినటువంటి ఒక పరికరాన్ని ఉపయోగించి స్క్వాట్స్ కావచ్చు అండ్ డెడ్ ప్లిట్ కావచ్చు, బెంచ్ ప్రెజెన్స్ని చేస్తూ ఉంటారు. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం కూడా చాలా పోషకాలని కూడా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ కండరాల పనితీరు కావచ్చు, పరిణామంలో క్షీణతను అరికట్టడానికి ఈ వ్యాయామాలు సరిపోదని కూడా ఒక అధ్యయనంలో ఇప్పుడు పేర్కొన్నటువంటి సిట్యుయేషన్. సో ఐసిస్లో ఉన్నప్పుడు ఈ గురుత్వాకర్షణ లేకపోవడంతో వెన్నుముక్కలు కాస్త సాగడంతో వ్యోమగాములు తాము కొంచెం పొడవైనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనివల్ల కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు వెన్నుము నొప్పి కావచ్చు, భూమి మీదకు వచ్చాక డిస్క్లు జారిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. భూమికి బయలుదేరే ముందు ఐసిస్లో జరిగినటువంటి ఈ బ్రీఫింగ్ సందర్భంగా తన వెన్నుముక్క పెరుగుతోందని రుబియో చెప్పాడు అంటేనే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనరల్లీ ఈ వ్యోమగాములు అదే అజంప్షన్లో ఉంటారు అనేది. సో గురుత్వాకర్షణ శక్తి లేదు కాబట్టి అంతరిక్షంలో మనిషి శరీరాలతో సహా ప్రతిదీ తేలియాడుతూ ఉంటుంది. కక్షలో ఉన్నప్పుడు వ్యోమగాములు కావాల్సినంత బరువును మెయింటైన్ చేయడం పెద్ద సవాల్గా మారబోతోంది. వ్యోమగాములకు ఐసిస్లో వివిధ రకాల పోషక ఆహారాలు అందుబాటులో ఉండేలా నాసా కూడా ప్రయత్నిస్తోంది. అయినప్పటికీ కూడా వారి శరీరాలపై ప్రభావం పడుతూనే వస్తుంది. సుదీర్ఘకాలం అంతరిక్ష నౌకల్లో ఉంటే కలిగే ప్రభావాలపై జరిగినటువంటి ఒక అధ్యయనంలో మూడు వందల నలభై రోజుల పాటు ఐసిస్లో గడిపినటువంటి నాసా వ్యోమగామి స్కాట్ కెల్లీ కూడా ఇందులో పాల్గొన్నారు. భూమిపై ఉన్న ఆయన కవల సోదరుడితో పోలిస్తే స్కాట్ కెల్లీ తన శరీర ద్రవ్యరాశిలో ఏడు శాతాన్ని కోల్పోయారు, అంటే దృఢత్వాన్ని. భూమిపై ఉన్నప్పుడు శరీరం అంతటా రక్తం ప్రవహించడానికి గురుత్వాకర్షణ సహాయపడుతూ ఉంటుంది. అదే సమయంలో రక్తాన్ని పైకి పంపిస్తూ ఉండడం కూడా ఈ జరుగుతూ ఉంటుంది. అంతరిక్షంలో ఈ ప్రక్రియ అంతా గందరగోళంగా మారిపోతుంది, ఒక రకంగా రివర్స్ అన్నమాట. కొంతమంది ఈ మార్పుకు ఆ, చాలా టైం తీసుకొని అలవాటు పడుతూ ఉంటారు. కానీ అంతరిక్షంలో తలలో రక్తం సాధారణ కంటే ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది. కంటి వెనుక భాగంలో అండ్ ఆప్టిక్ నరం చుట్టూ కొంత ద్రవం పేరుకుపోతూ ఉంటుంది. దీంతో కంటి భాగంలో వాపు ఏర్పడి చూపులో సమస్యలకు కారణం కూడా కావచ్చు.
సో చూపు తగ్గడంతో పాటుగా కంటి నిర్మాణంలో కూడా మార్పులు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. అంతరిక్షంలో రెండు వారాలు ఉన్న తర్వాత నుంచి ఈ మార్పులు మొదలవుతూ ఉంటాయి. సమయం గడుస్తున్న కొద్దిగా ఈ ప్రమాదం మరింత పెరుగుతూ వస్తుంది. వ్యోమగాములు భూమి మీదికి తిరిగొచ్చిన ఏడాదిలోపు కంటికి సంబంధించిన కొన్ని సమస్యలు తగ్గిపోవచ్చు, కానీ కొన్ని శాశ్వతంగా ఉండిపోతూ ఉంటాయి. గ్యాలస్టిక్ కాస్మిక్ కిరణాలు, శక్తివంతమైన సోలార్ పార్టికల్స్ కూడా కంటి సమస్యలు తలెత్తడానికి రీజన్స్ అవుతాయి. ఇలాంటి సమస్యలు రాకుండా భూ వాతావరణం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కానీ అంతరిక్ష కేంద్రం కక్షలో ఈ రక్షణ ఉండదు. అదనపు రేడియేషన్ నుంచి రక్షణ కోసం అంతరిక్ష నౌకకు కవచాలు ఉన్నప్పటికీ కూడా వ్యోమగాములకు పూర్తి స్థాయిలో రక్షణ దొరకదు. నాడీ వ్యవస్థలో మార్పులు, కక్షలో ఉన్నప్పుడు మెదడులో కొన్ని మార్పులు వస్తాయని కూడా ఐసిస్లో నూట అరవై తొమ్మిది రోజుల పాటు గడిపినటువంటి ఒక రష్యా వ్యోమగామి అధ్యయనం చేసినప్పుడు తేలిందట. మాటలు, కదలిక వంటి పనులతో సంబంధం ఉండే మెదడులోని నాడుల అనుసంధానం స్థాయిలో కొన్ని మార్పులు కూడా ఉన్నాయని కూడా గుర్తించారు ఆయన. కదలికలకు సంబంధించిన సమతుల్యత కావచ్చు, అవగాహనలో ముఖ్య పాత్రను పోషించేటటువంటి వెస్టిబ్యులార్ క్యాటన్ క్యాస్ట్లో మార్పులు ఉన్నట్టు కూడా ఈ అధ్యయనంలో తేలింది. సో వ్యోమగాములు గురుత్వాకర్షణ లేని చోట తేలుతూ కదలికలను సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మెదడులోని ఈ భాగాల్లో మార్పులు రావడం ఆశ్చర్యం ఏమీ కాదు అని కూడా చెప్తున్నారు. దీర్ఘకాలం అంతరిక్ష మిషన్లో పాల్గొన్నప్పుడు మెదడు నిర్మాణంలో జరిగే ఇతర మార్పులపై ఇటీవల అధ్యయనంలో ఒక ఆందోళనకర అంశం కూడా వెలుగులోకి వచ్చింది. మెదడులోని క్యావిటీలు ఉబ్బి మళ్ళీ మామూలు పరిణామానికి రావడానికి మూడేళ్ల సమయం పడుతుందని ఈ అధ్యయనంలో తేలిందట. సో సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్లను నిల్వ చేయడం కావచ్చు, మెదడుకు పోషకాలను అందించడం కావచ్చు, వ్యర్థాలను తొలగించడం వంటివి కూడా దీని విధులుగా ఉంటూ ఉంటాయి. మన శరీరం లోపల, శరీరం పైన నివసించే ఈ సూక్ష్మ జీవుల కూర్పు కావచ్చు, వైవిధ్యం అనేది మంచి ఆరోగ్యానికి ఒక ముఖ్యమైన అంశమని ఇటీవల ఏళ్లలో జరిగినటువంటి అధ్యయనాల్లో స్పష్టమైన పరిస్థితి. ఈ మైక్రోబయోటా మనం ఆహారాన్ని ఎలా జీర్ణం చేసుకుంటామనే దాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. మన శరీరంలోని ఇన్ఫ్లమేషన్స్ను ప్రభావితం చూపుతుంది. మన మెదడు పనితీరును కూడా మార్చుతూ ఉంటుంది. ఇక ఐసిస్లో వెళ్ళినటువంటి తర్వాత కెల్లిని పరిశోధకులు పరిశీలించారు. అంతరిక్షంలోకి వెళ్ళకంటే ముందుతో పోలిస్తే ఆయన పొట్టిలోని బ్యాక్టీరియా కావచ్చు, శిలీంధ్రాలు కావచ్చు చాలా మారిపోయాయని పరిశోధకులు గుర్తించారు. సో అంతరిక్షంలో ఆయన తీసుకున్నటువంటి భిన్నమైన ఆహారం, అక్కడ నివసించే మనుషులను బట్టి చూస్తే ఈ మార్పు రావడం పెద్ద ఆశ్చర్యాన్ని కలిగించదు. మనతో నివసించే వ్యక్తుల ద్వారా మనం చాలా మొత్తంలో Gut health and oral micro organisms పొందుతూ ఉంటాం. రేడియేషన్ బారిన పడ్డం కావచ్చు, రీసైకిల్ అయిన నీరును తీసుకోవడం కావచ్చు, అలాగే శారీరక శ్రమలో మార్పులు కూడా కెల్లీలోని పొట్ట బ్యాక్టీరియాలో మార్పులు రావడానికి కారణమై ఉండొచ్చు అని కూడా ఒక అధ్యయనంలో తేలింది. ఇక కక్షలో మూడు వందల కంటే ఎక్కువ రోజులు గడిపిన నాసా వ్యోమగాములు ఐదుగురున్నారు ఇప్పటి వరకు. అందులో కెల్లీ కూడా ఒకరు. అంతరిక్షంలో ఉన్నప్పుడు ఆ తర్వాత తన చర్మంపై వచ్చిన మార్పుల గురించి కెల్లీ కొంత సమాచారం అయితే ఇచ్చారు. అంతరిక్ష కేంద్రం నుంచి తిరిగి వచ్చిన తర్వాత దాదాపు ఆరు రోజుల పాటు తన చర్మం చాలా సున్నితంగా ఉండేదని, చాలాసార్లు కందిపోయేదని కూడా ఆయన చెప్పినటువంటి సిచ్యువేషన్. ఈ సమస్యలకు మిషన్ సమయంలో చర్మానికి తగినంత స్టిమ్యులేషన్ లేకపోవడం కారణమై ఉండొచ్చని కూడా పరిశోధకులు అంచనా వేశారు. కెల్లీ సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణంలో వెల్లడైనటువంటి అత్యంత కీలక అంశాల్లో ఒకటి ఆయన డిఎన్ఏపై పడిన ప్రభావం. ప్రతి డిఎన్ఏ పోగు చివరన టెలోమియర్స్ అనే నిర్మాణాలు ఉంటాయి. జన్యువులు పాడవకుండా ఈ నిర్మాణాలు రక్షిస్తూ ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ వీటి పొడవు తగ్గుతూ ఉంటుంది. కెల్లీతో పాటు ఇతర వ్యోమగాములపై చేసిన పరిశోధనలో అంతరిక్ష యానం వల్ల ఈ టెలోమియర్స్ పొడవుల్లో మార్పులు వస్తున్నట్టు కూడా తేలింది. అంతరిక్ష యానం సమయంలో పొడవైన టెలోమియర్స్ ఉన్నట్టు గుర్తించాం. ఇది చాలా ఆశ్చర్యకరం. అయితే సభ్యులంతా భూమి మీదికి తిరిగొచ్చిన తర్వాత ఊహించని విధంగా వారి జన్యువుల్లోని టెలోమియర్స్ పొడవు తగ్గిపోతూ ఉంటుంది. అంతరిక్షయానం ముందుతో పోలిస్తే వెళ్ళొచ్చాక వ్యోమగాముల్లో తక్కువ పొడవున్న టెలోమియర్స్ సంఖ్య ఎక్కువగా ఉంటుంది అని కూడా పరిశోధనలో తేలింది. సో కెల్లీపై అధ్యయనం చేసినటువంటి బృందంలో కొలరాడో స్టేట్ యూనివర్సిటీకి చెందినటువంటి environmental and radiological health professor Susan Bailey కూడా ఉన్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుందో ఇప్పటికీ ఖచ్చితంగా తెలియలేదని ఆమె చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. సో అంతరిక్షంలో వివిధ రకాల రేడియేషన్ల బారిన పడ్డం ఒక కారణం కావచ్చని కూడా ఆమె చెప్పింది. సో కక్షలో ఉన్నప్పుడు ఎక్కువ కాలం పాటు రేడియేషన్ కు గురైన వ్యోమగాముల్లో డిఎన్ఏ దెబ్బతిన్న సంకేతాలు కనిపించాయని కూడా ఆమె తెలియజేశారు. కెల్లీ అంతరిక్ష యాత్రకు వెళ్లే కంటే ముందు, వెళ్ళొచ్చిన తర్వాత అనేక టీకాలను తీసుకున్నారు, అంటే ఇంజెక్షన్స్. ఆయన రోగ నిరోధక వ్యవస్థ మామూలుగా పనిచేస్తున్నట్టు గుర్తించారు. కానీ కక్షలో ఉన్నప్పుడు గురైన రేడియేషన్ వల్ల వ్యోమగాముల శరీరంలో తెల్ల రక్త కణాల సంఖ్య తగ్గుతుందని కూడా బెయిలీ పరిశోధనలో తేలింది. భూమి మీద జీవించడానికి అనువుగా జన్మించినటువంటి మానవులపై ఇప్పుడు అంతరిక్షయానం చూపే ప్రభావాలకు సంబంధించి సమాధానాలు లేని ప్రశ్నలు చాలా చాలా ఉన్నాయి. అంతరిక్షంలో మూడు వందల డెబ్బై ఒక్క రోజులు గడిపిన రుబియా వైద్య పరీక్షలు కావచ్చు, రక్త నమూనాలు కావచ్చు, స్కానింగ్ నివేదికల ద్వారా కొత్త విషయాలు తెలుస్తాయని పరిశోధకులు ఇప్పుడు భావిస్తున్న సిట్యుయేషన్.
రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి వ్యోమగాములు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు Sunita Williams and Butch Wilmore space craft లో సాంకేతిక లోపం కారణంగా తొమ్మిది నెలలుగా అక్కడే ఉండిపోయారు. కాకపోతే అంతరిక్ష ప్రయాణం వీరికి కొత్తేమీ కాదు, ఇద్దరు చాలా అనుభవం కలుగునటువంటి వ్యోమగాములు. కానీ వారు రావాల్సిన సమయ వ్యవధి చాలా వరకు పెరిగిపోయింది. అయితే ఈ గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉన్న అంతరిక్షంలో వారి శరీరాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది అని చాలామంది నిపుణులైతే చెప్తున్నారు. ఎక్కువ కాలం స్పేస్ క్రాఫ్ట్లో ఉండాల్సి వస్తే ఆ పరిస్థితిని మానవ శరీరాలు ఎలా తట్టుకుంటాయి అంటే, ఆ సమస్యలు వస్తే ఎలా ఎదుర్కొంటాయి అంటే వాటి వాటిపై విలువైన సమాచారం చాలామంది ఎవరైతే ఆస్ట్రోనాట్ ఫ్రాంక్ రుబియా అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో దీనిపైన చాలా పరిశోధనలు కూడా చేశారు. సో రుబియా అంతరిక్షంలో మూడు వందల డెబ్బై ఒక్క రోజుల పాటు ఉన్నారు. మానవులు సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణాలను ఎలా నిర్వహించగలరో, ఆరోగ్య సమస్యలను ఎలా తగ్గించుకోవాలో శాస్త్రవేత్తలు తెలుసుకోవడానికి రుబియా చాలా సహాయపడ్డారు. పరిమిత జిమ్ పరికరాలతో చాలా వరకు వ్యాయామం చేసి శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే దానిపై కూడా చాలా అధ్యయనాలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో ఈ అధ్యయనం ఫలితాలు ఇంకా బయటకైతే రాలేదు, కానీ ఈ సమాచారం భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉదాహరణకు అంగారక గ్రహానికి ఒక రౌండ్ ట్రిప్ వెళ్ళి రావాలంటే దాదాపుగా పదకొండు వందల రోజులు పట్టొచ్చు. అంటే ఆ అంగారక గ్రహానికి వెళ్ళే స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్ కంటే చాలా చిన్నదిగా ఉంటుంది కాబట్టి వ్యోమగాములకు చిన్న తేలికైన వ్యాయామ పరికరాలు చాలా చాలా అవసరం. కండరాలు, ఎముకలు గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో అంతరిక్షంలో మనుషుల కీళ్ళు, కండరాలు అండ్ ఎముకల సాంద్రత చాలా వేగంగా క్షీణించడం మొదలవుతుంది. ముఖ్యంగా వెన్నుముక అంటే బ్యాక్, అట్లాగే మెడ, పిక్కలు కావచ్చు, తొడ కండరాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. ఇక మూడు నుంచి ఆరు నెలల వరకు సాగే సుదీర్ఘ మిషన్లో పాల్గొనే వారికైతే ముప్పై శాతం వరకు ఈ కండరాల క్షీణత ఉండొచ్చు అని కూడా ఎక్స్పెక్టేషన్. సో భూమిపై ఉన్నప్పట్ల శరీరం ఎక్కువ ఒత్తిడికి గురి కాకపోవడం వల్ల కూడా వ్యోమగాముల ఎముకలు పటిష్టతను కోల్పోతూ ఉంటాయి. ఎముకల్లోని పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా కోల్పోవడం మొదలవుతుంది. సో వ్యోమగాములు అంతరిక్షంలో గడిపినటువంటి ప్రతి నెల ఒకటి నుంచి రెండు శాతం ఎముకల ద్రవ్యరాశిని కోల్పోతుంటారు, అంటే బలాన్ని కోల్పోతూ ఉంటారు. ఆరు నెలల కాలం అక్కడుంటే పది శాతానికి పైగా ఈ కండరాల బలహీనత వచ్చే అవకాశం ఉంటుంది. సో భూమిపై ఉండే వృద్ధులు కోల్పోయే ఎముకల దృఢత్వం ఏదైతే ఉంటుందో అది సున్నా పాయింట్ ఐదు నుంచి ఒక శాతం మాత్రమే ఉంటుంది. వాళ్ళు అంటే వ్యోమగాములు చాలా ఎక్కువగా ఈ ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే వాటి నుంచి కోలుకోవడానికి కూడా వాళ్ళకి చాలా టైం అయితే పట్టే అవకాశం ఉంటుంది. వ్యోమగాములు భూమిపైకి వచ్చాక సాధారణంగా సాధారణ జీవితానికి అలవాటు పడడానికి కూడా ఒక నాలుగేళ్ల సమయం పడుతుందట, చాలా చాలా ఎక్కువ టైం. సో దీన్ని తగ్గించడానికి ఐఎస్ఎస్ ఆర్బిట్లో ఉన్నప్పుడు ఈ వ్యోమగాములు ప్రతిరోజు రెండున్నర గంటల పాటు వ్యాయామం చేస్తారు. ఐఎస్ఎస్ జిమ్లో అమర్చినటువంటి ఒక పరికరాన్ని ఉపయోగించి స్క్వాట్స్ కావచ్చు అండ్ డెడ్ ప్లిట్ కావచ్చు, బెంచ్ ప్రెజెన్స్ని చేస్తూ ఉంటారు. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం కూడా చాలా పోషకాలని కూడా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ కండరాల పనితీరు కావచ్చు, పరిణామంలో క్షీణతను అరికట్టడానికి ఈ వ్యాయామాలు సరిపోదని కూడా ఒక అధ్యయనంలో ఇప్పుడు పేర్కొన్నటువంటి సిట్యుయేషన్. సో ఐసిస్లో ఉన్నప్పుడు ఈ గురుత్వాకర్షణ లేకపోవడంతో వెన్నుముక్కలు కాస్త సాగడంతో వ్యోమగాములు తాము కొంచెం పొడవైనట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనివల్ల కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు వెన్నుము నొప్పి కావచ్చు, భూమి మీదకు వచ్చాక డిస్క్లు జారిపోవడం వంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. భూమికి బయలుదేరే ముందు ఐసిస్లో జరిగినటువంటి ఈ బ్రీఫింగ్ సందర్భంగా తన వెన్నుముక్క పెరుగుతోందని రుబియో చెప్పాడు అంటేనే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనరల్లీ ఈ వ్యోమగాములు అదే అజంప్షన్లో ఉంటారు అనేది. సో గురుత్వాకర్షణ శక్తి లేదు కాబట్టి అంతరిక్షంలో మనిషి శరీరాలతో సహా ప్రతిదీ తేలియాడుతూ ఉంటుంది. కక్షలో ఉన్నప్పుడు వ్యోమగాములు కావాల్సినంత బరువును మెయింటైన్ చేయడం పెద్ద సవాల్గా మారబోతోంది. వ్యోమగాములకు ఐసిస్లో వివిధ రకాల పోషక ఆహారాలు అందుబాటులో ఉండేలా నాసా కూడా ప్రయత్నిస్తోంది. అయినప్పటికీ కూడా వారి శరీరాలపై ప్రభావం పడుతూనే వస్తుంది. సుదీర్ఘకాలం అంతరిక్ష నౌకల్లో ఉంటే కలిగే ప్రభావాలపై జరిగినటువంటి ఒక అధ్యయనంలో మూడు వందల నలభై రోజుల పాటు ఐసిస్లో గడిపినటువంటి నాసా వ్యోమగామి స్కాట్ కెల్లీ కూడా ఇందులో పాల్గొన్నారు. భూమిపై ఉన్న ఆయన కవల సోదరుడితో పోలిస్తే స్కాట్ కెల్లీ తన శరీర ద్రవ్యరాశిలో ఏడు శాతాన్ని కోల్పోయారు, అంటే దృఢత్వాన్ని. భూమిపై ఉన్నప్పుడు శరీరం అంతటా రక్తం ప్రవహించడానికి గురుత్వాకర్షణ సహాయపడుతూ ఉంటుంది. అదే సమయంలో రక్తాన్ని పైకి పంపిస్తూ ఉండడం కూడా ఈ జరుగుతూ ఉంటుంది. అంతరిక్షంలో ఈ ప్రక్రియ అంతా గందరగోళంగా మారిపోతుంది, ఒక రకంగా రివర్స్ అన్నమాట. కొంతమంది ఈ మార్పుకు ఆ, చాలా టైం తీసుకొని అలవాటు పడుతూ ఉంటారు. కానీ అంతరిక్షంలో తలలో రక్తం సాధారణ కంటే ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది. కంటి వెనుక భాగంలో అండ్ ఆప్టిక్ నరం చుట్టూ కొంత ద్రవం పేరుకుపోతూ ఉంటుంది. దీంతో కంటి భాగంలో వాపు ఏర్పడి చూపులో సమస్యలకు కారణం కూడా కావచ్చు.
సో చూపు తగ్గడంతో పాటుగా కంటి నిర్మాణంలో కూడా మార్పులు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. అంతరిక్షంలో రెండు వారాలు ఉన్న తర్వాత నుంచి ఈ మార్పులు మొదలవుతూ ఉంటాయి. సమయం గడుస్తున్న కొద్దిగా ఈ ప్రమాదం మరింత పెరుగుతూ వస్తుంది. వ్యోమగాములు భూమి మీదికి తిరిగొచ్చిన ఏడాదిలోపు కంటికి సంబంధించిన కొన్ని సమస్యలు తగ్గిపోవచ్చు, కానీ కొన్ని శాశ్వతంగా ఉండిపోతూ ఉంటాయి. గ్యాలస్టిక్ కాస్మిక్ కిరణాలు, శక్తివంతమైన సోలార్ పార్టికల్స్ కూడా కంటి సమస్యలు తలెత్తడానికి రీజన్స్ అవుతాయి. ఇలాంటి సమస్యలు రాకుండా భూ వాతావరణం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కానీ అంతరిక్ష కేంద్రం కక్షలో ఈ రక్షణ ఉండదు. అదనపు రేడియేషన్ నుంచి రక్షణ కోసం అంతరిక్ష నౌకకు కవచాలు ఉన్నప్పటికీ కూడా వ్యోమగాములకు పూర్తి స్థాయిలో రక్షణ దొరకదు. నాడీ వ్యవస్థలో మార్పులు, కక్షలో ఉన్నప్పుడు మెదడులో కొన్ని మార్పులు వస్తాయని కూడా ఐసిస్లో నూట అరవై తొమ్మిది రోజుల పాటు గడిపినటువంటి ఒక రష్యా వ్యోమగామి అధ్యయనం చేసినప్పుడు తేలిందట. మాటలు, కదలిక వంటి పనులతో సంబంధం ఉండే మెదడులోని నాడుల అనుసంధానం స్థాయిలో కొన్ని మార్పులు కూడా ఉన్నాయని కూడా గుర్తించారు ఆయన. కదలికలకు సంబంధించిన సమతుల్యత కావచ్చు, అవగాహనలో ముఖ్య పాత్రను పోషించేటటువంటి వెస్టిబ్యులార్ క్యాటన్ క్యాస్ట్లో మార్పులు ఉన్నట్టు కూడా ఈ అధ్యయనంలో తేలింది. సో వ్యోమగాములు గురుత్వాకర్షణ లేని చోట తేలుతూ కదలికలను సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మెదడులోని ఈ భాగాల్లో మార్పులు రావడం ఆశ్చర్యం ఏమీ కాదు అని కూడా చెప్తున్నారు. దీర్ఘకాలం అంతరిక్ష మిషన్లో పాల్గొన్నప్పుడు మెదడు నిర్మాణంలో జరిగే ఇతర మార్పులపై ఇటీవల అధ్యయనంలో ఒక ఆందోళనకర అంశం కూడా వెలుగులోకి వచ్చింది. మెదడులోని క్యావిటీలు ఉబ్బి మళ్ళీ మామూలు పరిణామానికి రావడానికి మూడేళ్ల సమయం పడుతుందని ఈ అధ్యయనంలో తేలిందట. సో సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్లను నిల్వ చేయడం కావచ్చు, మెదడుకు పోషకాలను అందించడం కావచ్చు, వ్యర్థాలను తొలగించడం వంటివి కూడా దీని విధులుగా ఉంటూ ఉంటాయి. మన శరీరం లోపల, శరీరం పైన నివసించే ఈ సూక్ష్మ జీవుల కూర్పు కావచ్చు, వైవిధ్యం అనేది మంచి ఆరోగ్యానికి ఒక ముఖ్యమైన అంశమని ఇటీవల ఏళ్లలో జరిగినటువంటి అధ్యయనాల్లో స్పష్టమైన పరిస్థితి. ఈ మైక్రోబయోటా మనం ఆహారాన్ని ఎలా జీర్ణం చేసుకుంటామనే దాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. మన శరీరంలోని ఇన్ఫ్లమేషన్స్ను ప్రభావితం చూపుతుంది. మన మెదడు పనితీరును కూడా మార్చుతూ ఉంటుంది. ఇక ఐసి